హాయ్ ఫ్రెండ్స్, మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మనము బయట వెళ్ళేటప్పుడు ఎంతోమంది భిక్షాటన చేస్తూ కనపడుతూ ఉంటారు. వాళ్ళకి మనం డబ్బులు దానం చేయకపోయినా పర్లేదు, ఆకలి అని అడిగితే మాత్రం ఒక ముద్ద అన్నం పెట్టండి. అది మనం తిన్నదానికన్నా ఒకళ్ళకి మనం అన్నదానం చేస్తే ఆ సంతోషమే వేరు, ఆ తృప్తి వేరు. అందుకని ఎవరైనా బయట కనపడినా, మన ఇంటి ముందుకు వచ్చినా ఆకలి అని అని అన్నవారికి ఒక ఒక రూపాయి దానం చేయకపోయినా పర్లేదు, కానీ కొంచెం అన్నం పెట్టండి. ఒక పిడికెడు అన్నం పెట్టారనుకోండి, ఆ తృప్తే వేరు, ఆ సంతోషమే వేరు. నాకైతే అదే తృప్తి అండి. తినకపోయినా పర్లేదు కానీ, నా కడుపు నిండకపోయినా పర్లేదు, కానీ ఆకలి అని ఎవరైనా అడిగితే అదొక ముద్ద అన్నం పెడితే ఆ తృప్తే వేరండి, ఆ సంతోషమే వేరు. సరే, ఇప్పుడు ట్రాఫిక్లోకి వద్దాం. ఈరోజు మహాశివరాత్రి కదండి. ఈ ఒక ప్రసాదం తయారు చేస్తున్న స్పెషల్ ప్రసాదం, అది ఎలా తయారు చేద్దాం. అదేంటంటే చిలకడ దుంప పాయసం. ఈరోజు శివరాత్రి అంటేనే చిలకడ దుంప అండి. చాలామంది చిలకడ దుంపలతో ఉడకబెట్టుకొని తింటారు, చాలా స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ చేసుకుంటారు. అందుకని ఈరోజు నేను చిలకడ దుంపలతో పాయసం తయారు చేస్తున్నాను. చూద్దాం అది ఎలా తయారు చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: చిలకడ దుంపలండి, కాచి చల్లారబెట్టుకున్న పాలు, సగ్గుబియ్యం, నెయ్యి, కిస్మిస్, జీడిపప్పు, కొబ్బరి తురుము, ఇలాచి, షుగర్, బెల్లం. ఎలా తయారు చేయాలో చూద్దాం ఇప్పుడు మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, చిలకడ దుంపల్ని ఇలా ఇలా మంచిగా వాష్ చేసుకొని చిలకడ దుంపలు ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది కదా. స్వీట్ అంటే కంపల్సరీ మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటాం కదా, డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. జీడిపప్పు, స్వీట్ అంటే కంపల్సరీ మనం డ్రై ఫ్రూట్స్ కంపల్సరీ వేసుకుంటాం. కానీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్. ఇప్పుడు వేగినాయి కదా ఫ్రెండ్స్, ఇందులో కిస్మిస్, వేగినాయి కదా, తీసేసుకుందాం.
వేగాయి పక్కన పెట్టుకుందాం. ఇందులో మరీ ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కాలి. ఇందులో మనం ఇప్పుడు చిలకడ దుంపలు ఉన్నాయి కదా, చిలకడ దుంపలు వేసుకోవాలన్నమాట. వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఏంటంటే చిలకడ దుంపల్లో పుచ్చులు అవి ఇవి వస్తూ ఉంటాయి. అవి ఏంటంటే తీసేసుకోవాలి. అది వేసామనుకోండి చేదైపోతుంది అన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకోవాలి ఇవి. ఇవి మంచిగా fifty seventy sixty fifty percent వేగినాయి. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో వచ్చేసి వాటర్ ఇందులో ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదండి సగ్గు బియ్యం, సగ్గు బియ్యం వేసుకోవాలి. సగ్గు బియ్యం అనేది ఉడకాలన్నమాట. ఉడకాలండి సగ్గు బియ్యం. మనం నానబెట్టుకున్నాం కదా, తొందరగా ఉడికిపోతుంది.
ఇందులో కాచి చల్లారబెట్టుకున్న పాలండి, సగం పోసుకోండి, సగం ఉంచుకోండి. కొంచెం మళ్ళీ కాసేపు మరగాలన్నమాట. సగ్గుబియ్యం ఉడికినాయండి. ఇప్పుడు ఇందులో మనం నెయ్యిలో వేయించుకున్న చిలకడ దుంపలు ఉన్నాయి కదండి, అవి వేసుకున్నాం. వీటిని గన్సుగడ్డలు కూడా అంటారండి. ఒక్కొక్క ఒక్కొక్కకెళ్ళి ఒక్కొక్కలాగా అంటారు వీటిని. ఒకకెళ్ళి గన్సుగడ్డలు అంటారు, ఒకటికెళ్ళి చిలకడ దుంపలు అంటారు, ఒకకెళ్ళి ఎర్రగడ్డలు అంటారు. చాలా రకరకాలుగా పిలుస్తారు వీటిని. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుందాం. చిలకడ దుంపలు వేసుకున్నాం కదండి, ఇట్లా ఉడకాలన్నమాట. ఇట్లా ఒక త్రీ మినిట్స్ ఉడకాలండి పాలల్లో. బెల్లం వేసుకుందామండి. ఉడికింది, కొంచెం బెల్లం వేసేసుకుందాం. బెల్లం స్వీట్ ఎక్కువ తింటా అనుకుంటే ఎక్కువ వేసుకోవాలి, మేమైతే తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకుంటున్నామండి. షుగర్ అండి, స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. కలిపేసుకుందాం. కొబ్బరి తురుమండి. నేను సగం పాలు పోసా, సగం పాలు పక్కకు పెట్టా చూడండి. ఎందుకంటే ఏంటంటే చిక్ సగ్గుబియ్యం వేసాం కదా, చిక్కబడిపోతూ ఉంటుంది అనమాట. అందుకని నేను సగం పాలు పోసా, సగం పాలు ఉంచా. ఇందులో వచ్చేసి ఇలాచి పొడి అండి. నేను ఇలాచీని కొంచెం షుగర్ వేసుకొని పౌడర్ చేసుకున్నా, ఆ పౌడర్ వేసేసుకున్నాం.
చూసారా చిక్కబడింది. అందుకని నేను కొంచెం పాలు పక్కన పెట్టుకున్నా, ఆ పాలు కూడా పోసేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఉంచండి. టూ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది గట్టిగా అయిపోతూ ఉంటుంది అన్నమాట, దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు దగ్గర పడిందండి, మనం నెయ్యి వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. శివరాత్రి special చిలకడ దుంప సగ్గుబియ్యం పాయసం అండి. ఇప్పుడు స్వామివారికి మనం నైవేద్యం, మా ఇంట్లో స్వామివారికి నైవేద్యం సమర్పిద్దామండి. ఇప్పుడు మనం మా ఇంట్లో దేవుడికి నైవేద్యం సమర్పిద్దామండి. మా తమిళమ్మాయి పూజ చేస్తుంది, చూద్దామండి. స్వామివారికి నైవేద్యం సమర్పిద్దాం. నైవేద్యం అయితే సమర్పిస్తున్నామండి. స్వామివారికి అయితే చిలకడ దుంప సగ్గుబియ్యం పాయసం అయితే నైవేద్యం అయితే సమర్పించామండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. ఇదిగోండి, సర్వ్ చేసుకుందాం. చిలకడ దుంప చిలకడ దుంప సగ్గుబియ్యం పాయసం అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.